హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మా ఇంటి వరలక్ష్మి వ్రతం వీడియో అయితే చూసేసేయండి. ముందు రోజు ఈవినింగ్ దీపారాధన చేసుకొని నేను అమ్మవారికి ధూపం వేసి బాగా సాంబ్రాణి ధూపం వేస్తాను. వేసి అమ్మవారిని చక్కగా మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తానండి. అమ్మ, రేపు నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని అనుకుంటున్నాను, నిన్ను పూజ చేసుకొని నీ అనుగ్రహం పొందాలి అని ఆశపడుతున్నాను. పతిపుత్ర పరివార సమేతంతో చక్కగా మా ఇంటికి వచ్చి నా పూజను అందుకొని మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి అమ్మవారిని వేడుకుంటాను. నేను అదంతా కూడా వీడియో తీయలేదండి. లాస్ట్ ఇయర్ వీడియోలో ఆల్రెడీ మీతో నేను షేర్ చేశాను. ఇంకా ఈ సంవత్సరం అయితే నాకు అస్సలు కుదరలేదు, వీడియో తీయలేదు, పనే సరిపోయింది. దాని తర్వాత పూజ దగ్గర అన్నీ ఏర్పాటు చేసుకున్నాను కదా, దాని గురించి చెప్తాను. ముందు ఇక్కడైతే చూసేసేయండి. స్టవ్ గట్టు అంతా కూడా క్లీన్ చేసేసాను. డిన్నర్ అయిపోయిన తర్వాత మొత్తం అన్ని అంట్లన్నీ తోమేసేసుకొని ఇదంతా క్లీన్గా తుడిచేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వంట త్వరగా చేసుకోవడం కోసమని ముందే ఇలా అంతా ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. పప్పుకి, పూర్ణాలకి, అలాగే పరమాన్నానికి, పులిహారకి బియ్యము, గిన్నెలో చింతపండు అన్నీ నీళ్లు పోయకుండా అన్నీ కొలిచి వేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. అంటే ఒక పావు గంట పని కలిసి వస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఇదేమో చియా సీడ్స్ మేము మార్నింగ్ తాగుతాము, నేను మా వారు, అందుకని చెప్పి అవి కూడా నానబెట్టేశాను. దాని తర్వాత ఇంకా శనగలు పసుపు వేసేసి శనగలు అయితే మనం నానబెట్టాలి, సో నానబెట్టేశాను. దాని తర్వాత తోపుకి, పూర్ణాలకి పైన తోపుకి మినప్పప్పు బియ్యం కూడా నానబెట్టాను. ఆల్రెడీ నేను సాయంత్రం స్నానం చేసి అమ్మవారికి దీపారాధన చేసుకొని ఆ ధూపం వేసి చేశాను కాబట్టి, స్నానం చేసే ఉన్నాను కాబట్టి అవి కూడా నానబెట్టేసుకున్నాను నేను, ఏది తోపుకిను అది. దాని తర్వాత వచ్చేసి ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగ్ కట్టుకోవడానికి చీర కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా కరెక్ట్గా చీర, బ్లౌజు ఇందాకే టైలర్ దగ్గర నుంచి తీసుకొచ్చాను బ్లౌజు. ఈ టైలర్ షాప్ వచ్చేసి మేము ఉండే ఏరియాలో, శంకర్మఠం ఏరియాలో కొత్తగా షాప్ పెట్టారు. నేను మీకు షాప్ అనేది చూపిస్తాను. ఎప్పుడైనా మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కుట్టించుకోవాలి అని అనుకుంటే మనకి దగ్గరలోనే వచ్చింది. మనకి ఫాల్స్ కావాలన్నా, లేకపోతే లైనింగ్స్ కావాలన్నా, ఇంకా తను శారీస్ కూడా అమ్ముతుంది. ఇలాంటివి ఏమన్నా కావాలన్నా కొంచెం లోపలికి మనం కోనేరు సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది కదా అక్కడ దాకా. అలా కాకుండా మనకి ఈ సందులోకే షాప్ అయితే పెట్టారు. స్టిచ్చింగ్ అయితే బాగుందండి. నేను ఈ బ్లౌజ్ వేసుకొని నిన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా శారీ కట్టుకొని, మీలో చాలామంది కామెంట్ కూడా చేశారు చాలా బాగుంది భార్గవి అని చెప్పనని. స్టిచ్చింగ్ కూడా బాగుందండి, తను బాగా కుట్టింది. అయితే ప్రమోషన్ అయితే కాదు, నాకు నచ్చి నేను చెప్తున్నాను. ఏదో ఆడవాళ్ళకి ఆడవాళ్ళం కష్టపడుతున్నాం కాబట్టి ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకోవడం కోసం అంతేను, ప్రమోషన్ వీడియో అయితే కాదు. సో ఇంకా టైలర్ దగ్గర నుంచి తెచ్చేసుకొని ఆ కట్టుకునే బట్టలు కూడా రెడీగా పెట్టుకున్నాను. అంటే దేవుడి దగ్గర దేవుడి సామాన్లు రెడీగా పెట్టేశాను, అలాగే కిచెన్లోవి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా వేసుకునే డ్రెస్సు అది కూడా రెడీగా తీసి పెట్టుకుంటే ఉదయం హడావిడి లేకుండా కొంచెం టైం కలిసి వస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ అని అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను.
దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కి అంతా లేచానండి. లేచి బయటకు వచ్చి చూస్తే మాకు వర్షం పడింది. ఇంకా దాంతో ఇంకా కొంచెం ఏంటంటే మళ్ళీ తడి తడిగా వాతావరణం అంతా కొంచెం మారిపోయింది. మళ్ళీ వెంటనే బయటంతా ఊడ్చేసి ఇంకంతా నీళ్లు చల్లి ముగ్గులు అయితే వేస్తున్నాను. ముందు రోజు నైటే అమ్మవారి దగ్గర దీపపు కుందులు ఏమేమి దీపాలు పెట్టుకోవడానికి కుందులు, మంగళహారతికి అన్నీ కూడా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే పెట్టాల్సిన బట్టలు, అమ్మవారికి తీసుకున్న చీర, ముత్తైదు కోసం తీసుకున్న చీర, ఇవన్నీ కూడా గాజులు, ఇవన్నీ కూడా ఒక సైడ్ పెట్టేసుకున్నాను అక్కడే దేవుడి దగ్గర. దాని తర్వాత వచ్చేసి తోరాలు, మనం 9 పోగులు, 9 ముళ్ళు, 9 వరుసలతో 9 పోగుల సూత్రం కడతాం కదా తోరము, అవి కూడా వేసేసి ఆ మూడు కూడా మీరు ఇందాక వీడియోలో చూసినట్టుగా విడివిడిగా దూరంగా పెట్టి పెట్టేశాను. అలాగే కొబ్బరికాయలు, అమ్మవారి కోసం వేసే పీట, పీట మీద వేసే క్లాత్, అలాగే చెంబు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి మొత్తం. ఇంకా పువ్వులు, తమలపాకులు మాత్రమే ఫ్రిడ్జ్లోంచి తీసుకోవాలి అంతేను. నేను దేవుడి మందిరం దగ్గరే చేసుకుంటున్నాను కాబట్టి పెద్దగా శ్రమ పడాల్సిన పని లేకుండా అయిపోయిందండి. ఎందుకంటే అన్నీ అక్కడక్కడే ఉంటాయి కాబట్టి అన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాను. ఒకవేళ విడిగా వేరే గదిలో అలా పెట్టుకోవాల్సి వస్తే మళ్ళీ అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం నేనైతే ఇంకా అలా సింపుల్గా దేవుడి మందిరం దగ్గరే చేసుకున్నాను. మాకు బొమ్మ పెట్టే ఆనవాయితీ ఉందండి. చక్కగా రెడీ చేసి పెట్టుకుందాము అని అనుకున్నాను. ఎందుకో మా వారు ఈ సంవత్సరము వద్దులే భార్గవి, ఎందుకు హడావుడి పడకు, దేవుడి మందిరం దగ్గరే సింపుల్గా అలా చేసేసుకో, హాయిగా ఉంటుంది అని చెప్పని అన్నారు. సరే, నాకు కూడా కొంచెం పని ఉంది, నేను బిజీగా ఉన్నాను, పని పెంచుకోవడం ఎందుకు, సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా దేవుడి మందిరం దగ్గరే అన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. ఉదయాన్నే ఇంకా లేవగానే ముగ్గులు వేస్తుంటే ఇదిగో ఫ్రెష్గా కలువ పువ్వులు తీసుకొని ఇంటి ముందుకు వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. పొద్దున్నే లక్ష్మీదేవి వచ్చేసిందా ఇంటికి అని అనిపించింది. అంటే పువ్వులు, పసుపు కుంకాలు, పళ్ళు, తమలపాకులు ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే కదా. అందులో ఏ ఒక్కటైనా సరే మనకి దొరికితే అది అమ్మవారి అనుగ్రహం లాగే భావించాలి కదా. సో నేను కూడా పొద్దున్నే అలాగే ఫీల్ అయ్యాను. ఆవిడ కలువ పువ్వులు అమ్ముకుంటూ వస్తే చక్కగా పిలిచాను, తీసుకున్నాను. 4 పువ్వులు 20 రూపాయలు చెప్పింది. అసలు ఒత్తి రోజుల్లో అయితే చాలా పువ్వులు ఇస్తారండి, కట్టకి 10 రూపాయలు అంటారు, చాలా పువ్వులు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే సీజన్ కదా, పండగ సీజను, వాళ్ళకి ఇప్పుడే ఒక 10 రూపాయలు వస్తాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడే కొంచెం ఎక్కువగా అమ్ముకుంటారు. అందులో కూడా బేరాలాడి తగ్గించవా చెయ్యవా అని అడగడం ఎందుకు అని చెప్పనని నేను కూడా 20 రూపీస్ ఇచ్చి ఆ 4 పువ్వులు అయితే తీసుకున్నాను. అలాగే ఆల్రెడీ గుమ్మంలో ముగ్గు పెట్టేశాను. ఇది తడి ఆరితే కానీ కనిపించదండి సరిగా. ఇంకా ముగ్గు వేసేసాను. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా ఆల్రెడీ ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసేసుకొని పెట్టుకున్నాను. ఈ పనులన్నీ అయిపోయాయి. ఇంకా మా వారు గుడికి బయలుదేరుతున్నారు ఉదయాన్నే. ఇంకా ఆయనకి బాయ్ చెప్పేసేసి నేను మళ్ళీ కంటిన్యూగా ఒక పని తర్వాత ఒక పని పనులు అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లలకి వరుసగా 3 రోజులు హాలిడే అండి. సో అందుకని ఇంకా జీవన్ గుడికి వెళ్ళాడు ఈయనతో పాటు. పిల్లలకి హాలిడే ఉంటే వీలు ఉంటే వెళ్తూ ఉంటారు గుడికి.
ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళారు. నేను కృష్ణ ఏమో ఇంట్లో నాకు హెల్ప్ చేస్తాడు కృష్ణ. ఎవరో ఒకళ్ళు పిల్లలు ఎవరుంటే వాళ్ళు ఇద్దరు కూడా కాస్త పని ఏదైనా చెప్పినా చేస్తారు, విసుక్కోరు. ఇంకా నేనైతే తర్వాత గడపలకి పసుపు రాసేసి బొట్టు పెడుతున్నాను. ఈ పెయింట్ వేసిన గడపలకి ప్రతిరోజు అంటే ప్రతి వారము పసుపు రాసి బొట్టు అయితే పెట్టనండి, జస్ట్ పసుపు కుంకుమ అద్దుతాను అంతేను. ఇంకా ఇలా పండగలప్పుడు పూజలప్పుడు మాత్రం ఖచ్చితంగా గడప తుడిచేసి తడి బట్టతో తుడుస్తాను. నీళ్లు పోసి కడగడం అట్లా చేయను. తడి బట్టతో శుభ్రంగా తుడిచేసేసి పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గులు పెట్టేశాను. అలాగే పెరటి గుమ్మం కూడా పెట్టేశాను. రెండు అయిపోయాయి. ఈ పనులు అయ్యాక మామిడాకులు దొరకలేదు ఈసారి. అంటే తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంట్లో తెచ్చుకుందామని అనుకున్నాము. ఆంటీ పిల్లల్ని పంపించమ్మా అని అన్నారు, కానీ వీళ్ళు కాలేజీ నుంచి వచ్చేసరికి సాయంత్రం 6:30 అయిపోయింది. ఇంకా అప్పుడు చీకట్లో వెళ్ళి ఏం కోసుకొస్తారులే అని చెప్పి పంపించలేదు. సరే మా దొడ్లోనే ఉన్న బుజ్జివి 2 మామిడి చెట్లు ఉంటే వాటివే కోసి మామిడాకులు అయితే పెట్టాము గుమ్మానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట స్టార్ట్ చేసేసాను. ఇవన్నీ ఆల్రెడీ ముందు రోజే రెడీగా పెట్టుకున్నానండి. సో అందుకు నేను ఏం చేశానంటే రాగానే ఫస్ట్ పులిహార అన్నము, పూర్ణాలకి పప్పు పెట్టాను ఫస్ట్, తర్వాత పులిహార అన్నం పెట్టేశాను, పరమాన్నానికి అన్నం పెట్టేశాను. అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అయ్యేలోపు బీరకాయ పచ్చడి కోసం కట్ చేసుకున్నాను. అలాగే దోసకాయ పప్పు కోసం కట్ చేసేసాను. ఇవన్నీ కూడా స్టవ్ ఖాళీ ఉండదు, నేను ఖాళీ ఉండను. స్టవ్ మీద ఉన్న ఐటమ్స్ ఉడుకుతూ ఉండే లోపు ఇటు దేవుడి దగ్గరకు వచ్చేసి కలిసం ఏర్పాటు చేసుకోవడము, పీట ఏర్పాటు చేసుకోవడము, కుందుల్లో ఒత్తులు వేసుకొని నూనె వేసుకొని, అలాగా పొయ్యి ఖాళీగా ఉండలేదు, నేను ఖాళీగా ఉండలేదు. సో ఇలా రెండు మేనేజ్ చేసుకుంటూ ఒక గంటలో, గంటన్నర పట్టిందిలేండి, బూరెలు కూడా చేయాలి కాబట్టి ఒక 1.5 అవర్లో నాకు వంట కంప్లీట్ అయిపోయిందండి. బూరెలు, పులిహార, దోసకాయ పప్పు, సాంబారు, అన్నపరమాన్నము, బీరకాయ పచ్చడి ఇంతే చేశాను. అయితే బెండకాయ కూర చేద్దామని చెప్పనని బెండకాయ కూర కూడా అనుకున్నాను. అయితే అవి తరుగుదామని చెప్పి తరుగుతూ ఉంటే అస్సలు బెండకాయలు బాగాలేవు, అన్నీ ముదిరిపోయి ఉన్నాయి. ఎందుకో ఈసారి బెండకాయలు అలా వచ్చాయి. మార్కెట్ నుంచే తీసుకొచ్చాము కానీ అస్సలు బాగోలేవు. సరే ఇంకా తరిగే కొద్దీ ముదురుకాయలే వస్తున్నాయి కానీ కూరకి అస్సలు కాయలు సరిపోలేదు. ఇంకా కాస్త కూర ఎటు అవ్వదు చేసినా సరే. సరే అంత ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని అయ్యో చేయలేకపోయానే చేయలేకపోయానే అని బాధపడే బదులు చేసిన వాటి వరకు చక్కగా నీట్గా చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలు అనుకొని కూర అయితే స్కిప్ చేసేసాను. వంట పూర్తి చేసేసాను. ఒక 15 బూరెలు అయితే వేసి పెట్టేశానండి. మిగిలినవి తర్వాత వేసుకుందాము అని చెప్పి ఇంకా స్టవ్లన్నీ ఆఫ్ చేసేసి ఇంకా నేను పూజ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నాను. పూజ మొదలు పెట్టే టైంకి అప్పుడు వినాయకుడిని చేసుకోవాలి. మనం ముందే వినాయకుడిని చేసి పెట్టేసేయకూడదు, అంటే ఆయన ఎదురు చూడకూడదు మన కోసము. మనం కూర్చొని స్టార్ట్ చేసేటప్పుడే వినాయకుడిని చేసి పెట్టుకోవాలి. నేను అలా చేసి ఇంకా మొదలు పెడదాము అనే టైంకి మా వారు వచ్చారు. ఆయన వెళ్ళిన కార్యక్రమం దగ్గర కొంచెం ఆలస్యం అయ్యేలా ఉందిట. సో ఈ లోపు ఇంటికి వెళ్ళి కాస్త కాసేపు కూర్చొని కాఫీనో టీనో తాగి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చారు. నాది అదృష్టం అనుకున్నాను. ఏమండి భలే టైంకి వచ్చారండి అంటే, ప్లీజ్ అండి పూజ చేపిస్తారా అని అంటే సరే అని చెప్పి చేపిస్తున్నారు. అంటే ఆయన మళ్ళీ ఫోన్ వస్తే వెళ్ళిపోవాలి, అక్కడ కార్యక్రమానికి వెళ్ళాలి. సో అందుకని నేను అన్నా ఎంతవరకు వీలైతే అంతవరకు చేపించండి, మిగిలిన పూజ నేను చేసుకుంటాను అని అడిగాను. నాకేంటంటే సరదా, మా వారితో కలిసి చేసుకోవాలి అని నాకు ఇష్టము. కానీ ఆయనకి ఎప్పుడు ఈ పూజలు అప్పుడే కదండి మాకు 10 రూపాయలు వచ్చేది. సో పనులు ఉన్నప్పుడు ఆయన బయటికి వెళ్తారు కాబట్టి ఇంకా తప్పదు, నేను ఆగమని అనలేను. నాతో కలిసి చేసుకోమని అడిగితే కూడా ఎప్పుడు మా ఇద్దరికి ఇదే విషయంలో గొడవ వస్తూ ఉంటుంది. లేదు నాకు కుదరదు, నువ్వు చేసుకో, నీ పూజ నువ్వు చేసుకో, నీ పూజ నువ్వు చేసుకో అని అంటుంటారు. అలాంటిది ఈరోజు అనుకోకుండా ఊహించకుండా కరెక్ట్గా పూజ టైంకి ఆయన అలా వచ్చే వరకు అది చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తం మీద ఏంటంటే ఇంకా ఆయన కూర్చొని నాతో పూజ అయితే చేయించడం మొదలుపెట్టారు. ఎంతవరకు వీలైతే అంతవరకు చేయించారు. ఇంకా తర్వాత ఆయనకి ఫోన్ రాగానే ఆయన బయలుదేరారండి. ఇంకా మిగిలిన పూజ నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని, నాకు ఇందులో బాగా నచ్చేది ఏంటంటే ప్రదక్షిణ నమస్కారాలు. ఒకసారి ఆలోచించండి బాగా, ఈ చారుమతి కథలో మనం బాగా మనసు పెట్టి మనం అర్థం చేసుకుంటే మనం అమ్మవారిని ఏది అడగక్కర్లేదు, మనం భక్తి శ్రద్ధతో పూజ చేస్తే చాలు, అన్నీ ఆవిడే మనకి ఇస్తుంది అనేది మెయిన్ రీజన్ పాయింట్. అది మరి ఎంతమందికి అర్థమయ్యింది అనేది నాకు తెలీదు, నేనైతే అదే కనుక్కున్నాను. అలాగే ఐకమత్యంగా ఉండడము. ఆ చారుమతి తన స్వార్థం తను చూసుకొని అమ్మవారు నాకే కలలో కనిపించింది, ఈ పూజని రహస్యంగా నేనే చేసుకుంటాను అని అనుకోకుండా ఆ పూజ గురించి అందరికీ చెప్పి అందరినీ కలుపుకొని అందరితో కలిసి పూజ చేసుకుంది కదా. అంటే ఇక్కడ ఏంటంటే మనలో స్వార్థం అనేది ఉండకూడదు, అందరూ బాగుండాలి, అందరూ మనలాగే అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకోవడము. ఈ అంటే ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఇది ఎందుకు పెట్టారండి? సాటి ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అని అంటారు కదా. అలా కాకుండా మనందరము కూడా ఒకరికొకరు కలుపుకొని కల్మషం లేకుండా చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి అనేది ఒకటే నాకు అర్థమవుతుంది. అలాగే ఆ చారుమతి భర్తని అత్తమామల్ని చాలా గౌరవంగా చూసుకునేది అని ఉంటుంది కదా. అంటే మనం కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించాలి అని చెప్పనని అర్థం కదా. ఈ చిన్న చిన్నవన్నీ మర్చిపోతాం మనము, సంవత్సరం అంతా గుర్తుపెట్టుకోము. మనం ఏది గుర్తుపెట్టుకుంటాము? ఆ పూజ కానీ, పూజలో కథ కానీ, కథలో ఉండే సారాంశం కానీ మనకి ఏది గుర్తుండదు. మనం ఎంత మంచి చీర కట్టుకున్నామా, ఎంత చక్కగా డెకరేషన్ చేసామా, ఎంత మంచి రిటర్న్ గిఫ్ట్ ఇద్దామా, ఎంత ఆర్భాటంగా చేసుకుందామా, ఇంకొంచెం ఇంకొంచెం గ్రాండ్గా చేసుకుందామా అని ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాము. అందులో ఉండే మెయిన్ సారాంశం అయితే మర్చిపోతాము. మన ఆడవాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఈ పూజ మనకి ఎందుకు పెట్టారు అంటే ఆ కథని మనం స్పష్టంగా అర్థం చేసుకుంటే మన లైఫ్ స్టైల్లో మనం ఎంతవరకు మన ధర్మాన్ని మనం పాటిస్తున్నాము అనేది మనకు అర్థమవుతుంది.
బాలవు నీవు రమ్మనసు పిలచి కోట్ల ధనమిచ్చేవమ్మ, ఇట్లా రమ్మనసు పిలచి కోట్ల ధనమిచ్చేవమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, కాలి అందియలు గల్లున రోగా కలహంస నడకలతో రమ్మ, కాలి అందియలు గల్లున రోగా కలహంస నడకలతో రమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
నేను చెప్పిన మాటలు కరెక్టో కాదో నాకు తెలియదండి, నాకు అనిపించింది చెప్పాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది విన్న మీరు చెప్పాలి. ఇంకా తర్వాత పూజ పూర్తయింది. పిన్నిని నేను వాయనానికి రమ్మని పిలిచాను. మా వారి మేనమామ భార్య అండి శ్రీలక్ష్మి పిన్ని. ఆల్రెడీ వీడియోలలో మీరు చాలాసార్లు చూశారు, మీలో కొంతమంది గుర్తుపట్టారు కూడాను. తర్వాత పిన్ని రాగానే పిన్నికి వాయనం ఇచ్చేసాను. నేను పెట్టాలనుకున్న తాంబూలం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా బొట్టు పెట్టి పసుపు రాసి ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ ఇచ్చి దండం పెట్టుకొని అక్షింతలు వేపించుకున్నానండి. తర్వాత పిల్లలు కూడా దండం పెట్టుకున్నారు. ఉదయము నాకు కొంచెం హడావిడి అనిపించి కొంచెం నేను టెన్షన్ ఫీల్ అయ్యాను, చాలా కొంచెము, అమ్మో టైంకి అవుతుందో లేదో, లేట్ అయిపోతుందేమో అని. కానీ కృష్ణ పక్కనే ఉండి, అమ్మ నేను నీకు హెల్ప్ చేస్తాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పనని వాడు కొంచెం నాకు హెల్ప్ చేశాడండి. కాస్త పనిలో నేను హడావిడి పడుతున్నానని చెప్పి ఇంకా వాడు మధ్య మధ్యలో చేయగలిగినంత పని నేను చెబుతూ ఉంటే పిల్లాడు కూడా చేశాడు. ఇంకా అలా జీవనేమో గుడికి వెళ్ళొచ్చాడు కదా, సో ఇంకా వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత వాళ్ళు కాస్త వాళ్ళ సహాయంతో నిజంగా చెప్పాలంటే నేను ఇలా టైంకి పూజ అయితే పూర్తి చేసుకోగలిగాను అని అనిపించింది. ఇదిగోండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఉదయం పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారు ఇలా అయితే ఉన్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ కుందులు ఇవి ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను కదా, అజ్రంలో తెప్పించానని. అవి ఈరోజే పెట్టానండి ఫస్ట్ టైము ఉదయం ఇవాళే అవి శుభ్రం చేసి పెట్టాను. చాలా బాగున్నాయి కదా. నాకు ఎప్పటి నుంచో కోరిక ఇలా పెద్ద కుందులు కొనుక్కొని పెట్టుకోవాలి అని చెప్పినని ఇవాళ తీరింది. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మధ్యాహ్నము హాయిగా లంచ్ చేసేసి కాసేపు ఒక గంట అలా రిలాక్స్ అయ్యాను. అంటే పడుకోలేదు, జస్ట్ కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా దాని తర్వాత మళ్ళీ వెంట వెంటనే ఆల్రెడీ టైం ఇట్టే అయిపోతూ ఉంది, 4:30 అయిపోయింది. మళ్ళీ గదులన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అంటే ఊడ్చేసి ఇక్కడ దేవుడి దగ్గర మాత్రం టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేశాను మొత్తము.
ఈ నాప్కిన్స్ కొన్నాను కదా, పేపర్ నాప్కిన్స్, వాటితోటి మొత్తం ఇక్కడ అంతా చీపురు పెట్టకుండా ఆ నాప్కిన్ తోటి మొత్తం క్లీన్ చేసేసి, ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలి కదా, అందుకని ఇదంతా క్లీన్ చేసేసుకొని అన్నీ ఒక పక్కగా అయితే నీట్గా పెట్టేశాను. తర్వాత ఇక్కడ చీరను వాయనం ఒకటి రెడీ చేశాను, అది మెయిడ్ కోసము. సరే తనకు కూడా తీసుకున్నాను. ఇంకా తనకి తాంబూలం రెడీ చేసి పెట్టుకున్నాను, సాయంత్రం రమ్మని చెప్పాను. ఇంకా ముత్తైదువులకు వచ్చే వాళ్ళ కోసమని ఇక్కడ ఆల్రెడీ కవర్లలో వేసి పెట్టాను. ఈసారి అయితే నేను మామూలుగా ఎప్పుడు కూడా మా ఇంట్లో బొమ్మ పెట్టి ఇలా కలసం పెట్టి తయారు చేసుకొని చేసుకుంటాను. ఈసారి అలా చేయలేదు, ఇంకా నేను సింపుల్గా చేసుకున్నాను. కొంచెం నాకు కూడా ఓపిక తగ్గిపోయిందండి ఇవాళ. అసలు సాయంత్రానికి, మధ్యాహ్నం నుంచి సాయంత్రానికే నాకు కాస్త మళ్ళీ జ్వరం వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా నేను వెళ్ళి పిలిచేంత ఓపిక కూడా నాకు లేదు, అందుకే ఫోన్లు చేశాను, ఫోన్ చేసి పిలిచాను అందరినీ. ఈ సంవత్సరం అయితే నేను ఎవరిని ఇంటికి వెళ్ళి పిలవలేదు, ఫోన్లే చేశాను. ఇంకా నాకైతే ఆల్రెడీ ఫీవర్ వచ్చేసింది. జీవన్ అన్నాడు, అమ్మ ఏంటమ్మా జ్వరం వచ్చేసింది ఇలా అయిపోయావు అన్నాడు. కాస్త పని ఎక్కువ అయ్యేసరికి ఓపిక తగ్గిపోయి వీక్నెస్ అనిపిస్తుందండి. ఇంకా దానికి అలా ఉందిలే నాన్న అని చెప్పాను. ఇంకా మళ్ళీ ఇట్టే సాయంత్రం అయిపోయింది. సాయంత్రం నేను వైభవలక్ష్మి పూజ కూడా చేసుకుంటున్నాను కదా, అంటే లాస్ట్ వీకే స్టార్ట్ చేశాను కదా, మళ్ళీను 1 ఇయర్ అయ్యిందని చెప్పి. ఇంకా ఇవాళ కూడా మానడం ఎందుకు, చేసేసుకుందాము అని చెప్పి ఆ కలశము కూడా పొద్దుననే అన్నీ శుభ్రం చేసేసి పెట్టుకున్నానండి. పొద్దుననే రెడీ చేసి పెట్టేశాను కలశం కూడా మొత్తము, చెంబు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని, లాస్ట్ టైం వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, అదంతా పొద్దుననే ఏర్పాటు చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రము మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే వైభవలక్ష్మి పూజలో మీరు నన్ను అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. మరి కలశము ప్రతి వారము మారుస్తారా, మీరు సంవత్సరం అంతా చేసుకుంటున్నారు కదా అని అన్నారు. మారుస్తానండి. ఇవాళ శుక్రవారము, ఇవాళ పెట్టాను కదా, మళ్ళీ శుక్రవారం వరకు ఆ కలశం కదపను, అలాగే ఉంటుంది. మళ్ళీ శుక్రవారం రోజు తీసి ఆ నీళ్లు మొక్కకు పోసేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్లు నింపి మళ్ళీ కలశం అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను. తర్వాత వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి, ఈ పెట్టిన కొబ్బరికాయ కొట్టేసి ఏదైనా స్వీట్ మా ఇంట్లో మేము తక్కువ తింటాం కాబట్టి నార్మల్గా నేను వంటల్లో వాడేస్తాను. స్వీటే చేయాలి అని ఏం పెట్టుకోనండి, ఎందుకంటే అది చేసి ఎవరూ తినకుండా ఆ ప్రసాదాన్ని పడేసే బదులు నార్మల్గా పచ్చడో పప్పో ఎందులో వేసుకున్నా పర్వాలేదు కదా, కూరలోనో అలాగాని నేను అలా అయితే వాడేస్తాను. అండ్ అలాగే ఇంకొకటి ఏం అడిగారు, ఉద్వాసన చెప్పరా అని అడిగారు. నాకు తెలిసినంత వరకు లక్ష్మీదేవి పూజకి దేనికి కూడా ఉద్వాసన అయితే చెప్పమండి. అది వరలక్ష్మి వ్రతమైనా సరే, వైభవలక్ష్మి వ్రతమైనా సరే లక్ష్మీదేవి పూజలకి ఉద్వాసన అయితే ఉండదు. నార్మల్గా కలసం తీసి పక్కన పెట్టేసుకోవడమే అంతే, కదపరు అది, అందుకు నేనైతే కదపనండి. అలాగే ఇంకొకటి ఏం అడిగారంటే, ఉద్యాపన చేసుకోరా అని అడిగారు. నేను ప్రత్యేకంగా ఉద్యాపన అంటూ ఏం చేసుకోనండి. ఎందుకో అంటారేమో, నేను సంవత్సరం అంతా చేసుకుంటున్నాను. ఈ శ్రావణ మాసం మొదలుపెట్టి నెక్స్ట్ శ్రావణ మాసం వరకు ప్రతి శుక్రవారము చేసుకొని ఇలా వరలక్ష్మి వ్రతం రోజు నాకు వీలైనంత నా శక్తి కొద్దీ ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చేసుకుంటున్నాను. అదే పెట్టుకున్నాను. ఇంకా నేను ఇక్కడ బహుల్లో పసుపు నీళ్లు, టవలు, అలాగే తాంబూలాలు. నేను పూజ చేసుకునేటప్పుడే మధ్యలో ముత్తైదువులు వస్తే వెళ్ళి వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి, మళ్ళీ ప్రతిసారి పసుపు రాసిన ప్రతిసారి వచ్చి ఏం చేయి కడుక్కుంటానులే అని అక్కడే బౌల్లో నీళ్లు, నాప్కిన్ పెట్టేసుకున్నానండి. చెయ్యి ఆ బౌల్లో కడిగేసుకొని నాప్కిన్తో తుడిచేసేసుకుంటున్నాను. ఇది కూడా ఒక చిన్న టిప్ లాంటిదే కదా, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశాను. అనుకోకుండా అమ్మవారి వరంగానే నేను భావించానండి. ఈరోజు ఏం జరిగిందంటే, అసలు అంటే మనం పిలిచిన వాళ్ళు మన ఇంటికి వచ్చి తాంబూలం తీసుకెళ్ళడం అనేది ఓకే, మనం పిలవకుండానే మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, అది మనకి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనే నేను ఫీల్ అవుతాను. అలాగే మాకు తెలిసిన పెద్దనాన్నగారు, పెద్దమ్మ వరుస అవుతారు. వాళ్ళిద్దరూ దంపతి సమేతంగా వచ్చారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంకా వాళ్ళిద్దరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. నిజం చెప్తున్నాను. అనుకోకుండా వచ్చిన అతిథి భగవత్ స్వరూపమే, అంతే. అది నేను బాగా నమ్ముతాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే నేను పూజ చేసుకున్న వెంటనే అనుకోకుండా మా పిన్నత్త గారు, మావయ్య గారు వచ్చారు. అది కూడా నేను వీడియో షేర్ చేశాను. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజు కూడా నేను అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా వారికి దండం పెట్టంది పూజా వ్రతం అయితే కంప్లీట్ అవ్వదు కదా. సో లాస్ట్ ఇంకా నైట్ మా వారు గుడి నుంచి వచ్చిన తర్వాత మా వారికి కూడా దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా జరిగిందండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. ఓకేనా? మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you for watching. Bye bye.